త్రేతాయుగం నాటి ఈ క్షేత్రంలో గర్భగుడిలో రెండు శివలింగాలు ఉంటాయి. ఈ ఆలయం ఎక్కడుంది, ఈ ఆలయం ప్రత్యేకత ఏంటో ఇప్పుడు చూద్దాం. లయకారుడైన భోలానాథుడు జ్యోతి స్వరూపుడై కొలువుదీరి ఉన్న క్షేత్రాలని జ్యోతిర్లింగ క్షేత్రాలు అంటారు. అటువంటి జ్యోతిర్లింగ క్షేత్రాలలో ఏడవది తమిళనాడు రాష్ట్రంలోని రంగనాథపురం జిల్లాలో సముద్ర తీరాన ఉన్న శ్రీ రామేశ్వర జ్యోతిర్లింగం. చార్ధామ్ యాత్రలలో ఒకటిగా దక్షిణం వైపు కొలువుదీరి ఉన్న క్షేత్రమే Rameswaram. దక్షిణ భారతదేశంలో ఉన్న ఈ జ్యోతిర్లింగానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. అందుకే ఈ క్షేత్రాన్ని ఏడాది పొడవునా శివభక్తులతో కిటకిటలాడుతుంది. శ్రావణ మాసంలో ఇక్కడ ఉన్న శివయ్యను దర్శించుకోవటానికి విదేశాల నుండి కూడా భక్తులు చేరుకుంటారు. త్రేతాయుగం కాలం నాటి ఈ క్షేత్రాన్ని సీతారాములు పూజించారని చెప్తారు. దక్షిణాన ఉన్న రామేశ్వర క్షేత్రానికి ఉత్తరాన ఉన్న వారణాసికి ఒక సంబంధం ఉంది. కాశీయాత్ర చేసేవారు కాశీలో ఉన్న గంగాజలాన్ని తీసుకువచ్చి రామేశ్వరంలో ఉన్న సముద్రంలో కలపాలి. అప్పుడు ఆ సముద్రంలో ఉన్న ఇసుకను తీసుకువెళ్ళి కాశీలో ఉన్న గంగాజలంలో కలపాలి. అప్పుడే కాశీయాత్ర పూర్తవుతుందని చెప్తారు. మరో కథనం ప్రకారం కాశీ వెళ్దామని వెళ్ళకపోయినా పర్వాలేదు, కానీ Rameswaram వెళ్దామని వెళ్ళకపోతే మహాపాతకమని పెద్దలు చెప్తారు. భగవంతుడి అనుగ్రహించి Rameswaram తీసుకువెళ్ళాలని కోరుకోవాలట. శ్రీ రామేశ్వర జ్యోతిర్లింగ మహిమ గురించి స్కాంద పురాణంలోను, శివ మహాపురాణంలోను, రామాయణంలో కూడా పేర్కొన్నారు. వీటి ప్రకారం ఈ జ్యోతిర్లింగ దర్శనం, ధ్యానం, పూజా పురస్కారాలు చేసే భక్తులకు భోగప్రాప్తి, మోక్షప్రాప్తి కలుగుతాయి. ఈ రామేశ్వరుడు భక్తుల కోరికలు తీర్చే కల్పతరువు. హిందూ ఇతిహాసం ప్రకారం ఈ ప్రాంతంలోనే రాముడు సేతుని నిర్మించి లంకాధిపతి అయిన రావణాసురుడు పరిపాలించిన లంకకు చేరుతాడు. ఇక్కడ రాముడు నిర్మించిన సేతు కనుక రామసేతు అని పిలుస్తారు. ఈ ఆలయ గర్భగుడిలో రెండు శివలింగాలు ఉంటాయి. ఒకటి రాముడు ప్రతిష్ఠించిన రామనాథుడు కాగా, రెండవది హనుమంతుడు కైలాసం నుండి తీసుకువచ్చిన విశ్వేశ్వరలింగం. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం సీతాదేవిని అపహరించిన లంకాధిపతి అయిన రావణుడితో యుద్ధం చేయటానికి ఈ ప్రాంతంలోనే సేతుని నిర్మిస్తాడు. అదే సమయంలో యుద్ధంలో విజయం పొందటానికి శివుణ్ణి ప్రార్థిస్తాడు. ప్రార్థనలు మన్నించిన శివుడు లంకపై విజయం పొందుతాడని వరమిస్తారు.
అనతి కాలంలోనే రాముడు లంకపై విజయం సాధించి తిరిగి వచ్చే సమయంలో బ్రహ్మహత్య పాతకం నుండి బయటపడటానికి ఈ ప్రాంతంలో శివుణ్ణి పూజించమని ఋషులు చెప్పినట్లు పురాణ కథనం. ఒక ముహూర్తాన్ని నిర్ణయించి కైలాసానికి వెళ్ళి శివలింగాన్ని తీసుకురమ్మని హనుమంతుణ్ణి కోరతారు. హనుమంతుడు రావటం ఆలస్యమవటంతో ముహూర్తం మించిపోయే సమయంలో సీతాదేవి తన స్వహస్తాలతో ఇసుకతో లింగాన్ని చేస్తుంది. రాముడు ఆ లింగాన్ని ప్రతిష్ఠిస్తారు. రాముడు ప్రతిష్ఠించి పూజించినందున ఈ జ్యోతిర్లింగాన్ని రామేశ్వర జ్యోతిర్లింగం అంటారు. ఆనతి కాలంలోనే కైలాసం నుండి హనుమంతుడు శివలింగంతో తిరిగి వస్తాడు. హనుమంతుడు తెచ్చిన ఆ లింగాన్ని రామేశ్వర జ్యోతిర్లింగానికి ఎడమవైపు రాముడు ప్రతిష్ఠిస్తాడు. ముందుగా ఈ లింగాన్ని పూజించిన పిదపే ఈ రామేశ్వర జ్యోతిర్లింగాన్ని పూజించాలని అనుగ్రహిస్తాడు. హనుమంతుడు కైలాసం నుండి తీసుకువచ్చిన ఆ లింగాన్ని విశ్వనాథుడిగా పిలుస్తారు. అందుకే గర్భగుడిలో రెండు శివలింగాలు ఉంటాయి. ఒకటి సీతాదేవి తన స్వహస్తాలతో తయారు చేసిన సైకతలింగం కాగా, రెండవది హనుమంతుడు కైలాసం నుండి తీసుకువచ్చిన విశ్వేశ్వర లింగం. ఈ ఆలయంలో ఉన్న ఇరవై రెండు బావుల్లో స్నానం చెయ్యాలి. వాటి పేర్లు మహాలక్ష్మీ తీర్థం, సావిత్రి తీర్థం, గాయత్రి తీర్థం, సరస్వతీ తీర్థం, సేతుమాధవ తీర్థం, నలతీర్థం, నీలితీర్థం, గవయ తీర్థం, కవచ తీర్థం, గంధమాదన తీర్థం, చక్రతీర్థం, శంఖతీర్థం, బ్రహ్మహత్య పాతక విమోచన తీర్థం, సూర్యతీర్థం, చంద్రతీర్థం, గంగా తీర్థం, యమునా తీర్థం, శివతీర్థం, సర్వతీర్థం, కోటి తీర్థం, సత్యమృత తీర్థం, గయా తీర్థం. ఈ ఇరవై రెండు బావుల్లో స్నానమాచరించి శివయ్యను దర్శించుకుంటే చాలా మహత్యం ఉంటుంది. వీటిలో ఉండే నీరు తీయగాను రోగ నివారకమైనవిగాను ఉంటాయి. ఈ క్షేత్రంలో తెల్లవారుజామున నాలుగు నుండి ఐదున్నర వరకు స్ఫటికలింగ దర్శనం ఉంటుంది. అనంతరం సీతాదేవి ప్రతిష్ఠించిన శివలింగాన్ని పూజిస్తారు. Rameswaramలో ఉన్న ఈ కారిడార్ ప్రపంచంలోనే అతి పొడవైన కారిడార్గా పేరుగాంచింది. వాయు మార్గం ద్వారా వచ్చే భక్తులు సమీప విమానాశ్రయమైన మదురై చేరుకుని అక్కడి నుండి క్యాబ్ లేదా ట్యాక్సీల ద్వారా Rameswaram చేరుకోవచ్చు. రోడ్డు, రైలు మార్గం ద్వారా ప్రధాన నగరాలైన హైదరాబాద్, కర్నూలు, చెన్నై, బెంగళూరు నుండి ఈ ప్రాంతానికి రైలు సౌకర్యం ఉంది. చూశారు కదా, త్రేతాయుగం కాలం నాటి ఈ ఆలయంలో గర్భగుడిలో రెండు శివలింగాలు ఉన్న శ్రీ రామేశ్వర జ్యోతిర్లింగ మహత్యం గురించి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను, సూచనలను కమెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్కి షేర్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం.